మరగ పట్టించి పాలు పోసి కొబ్బరి వేసి.
టేస్ట్గా ఉంటాయమ్మా ఇవి?
బాగుంటుంది.
ఇవేంటి
అరిసెలు,
ఇవి?
కొబ్బరి బూరెలు.
కొబ్బరి బూరెలు అంట ఫ్రెండ్స్, అరిసెలు. బెల్లం కదమ్మా ఇది,
బెల్లం.
హెల్త్కి కూడా మంచిది. మా అమ్మ వంట చేస్తుంది ఫ్రెండ్స్.
మీ ఫ్రెండ్లా మీ ఫ్రెండ్లా
మా ఫ్రెండ్కి అమ్మా, మా ఫ్రెండ్కి పెడుతున్నా వీడియో.
చికెన్ పచ్చడి చేసింది చెప్పు. వాళ్ళు వాళ్ళు కూడా చెప్పు ఫోన్ చేసి.
చికెన్ పచ్చడి చేసేటప్పుడు వాళ్ళకి కూడా చేసుకోమని చెప్పాను.
కావాలంటే చేస్తారు. అది.
ఇంట్లో ఏం లేవమ్మా, చెయ్యి తినాలనిపిస్తుంది అంటే ఫ్రెండ్స్ మా అమ్మ కొబ్బరి బూరెలు అరిసెలు వేడి వేడిగా చేసి పెడుతుంది. ఇటు చూడమ్మా ఒకసారి.